హలో ఫ్రెండ్స్, దేవి నవరాత్రుల్లో మూడవ రోజునాడు అమ్మవారు మనకి శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తున్నారండి. శ్రీ అన్నపూర్ణాదేవికి ఈ సంవత్సరం మనము దద్దోజనం కానీ, కట్టి పొంగల్ని కానీ, పాయసన్నాన్ని కానీ, కొబ్బరి అన్నాన్ని కానీ, లేక గారెల్ని కానీ నైవేద్యంగా పెట్టాలండి.
ఇన్ని నైవేద్యాల్లో మనకి ఏది అనుకూలంగా ఉంటే ఆ నైవేద్యం అయితే వండి పెట్టచ్చండి. అయితే నేను ఈరోజు మీకైతే దద్దోజనాన్ని అయితే ఏ విధంగా చేసుకోవాలన్నది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. అయితే ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. ఆ బియ్యం కాస్త శుభ్రంగా కడిగేసుకుని ఒక గ్లాసు బియ్యానికి 2.5 గ్లాసులు వాటర్ వేసుకుని ఇది కాస్త మెత్తగా ఉడికించుకోవాలండి. దద్దోజనానికి మెత్తగా ఉంటే చాలా మంచిది అన్నము.
ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యిని వేసుకుని ముందుగా కొద్దిగా ఆవాలు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇది కాస్త దోరగా వేగనివ్వాలండి.
ఆ తర్వాత కొద్దిగా అల్లం ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని అది కూడా కొద్దిగా వేయించిన తర్వాత అందులోని కొద్దిగా మిరియాలు, కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని కొద్దిగా వేగనివ్వాలి. అది వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన ఉంచుకోవాలి.
ఇది చల్లారే లోపు అన్నం చెక్ చేసుకుందామండి. అన్నం అయితే మెత్తగా ఉడికిపోయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఈ మాదిరిగా ఉడికిన తర్వాత ఇందులోని రుచికి సరిపడా ఉప్పుని వేసుకుని ఆ ఉప్పు అన్నం బాగా కలిసేటట్టు మరొకసారి బాగా కలిపేసుకోవాలండి. అయితే అన్నపూర్ణాదేవికి అన్నంతో చేసిన పదార్థాలంటే చాలా ఇష్టమని అంటారు కాబట్టి నేనైతే రేపు దద్దోజనం వండి పెట్టాలని అనుకుంటున్నానండి. అయితే ఇలా ఉడికిపోయిన అన్నంలోకి అన్నం కాస్త చల్లారిన తర్వాత ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పాలు వేసుకొని అది కాస్త బాగా కలుపుకోవాలండి. అయితే ఇది కలిపేటప్పుడు ఇలా జారుతూ ఉండాలి, ఆ మాదిరిగా కలుపుకోవాలి కింద నుంచి పై వరకు కూడా. అలా కలిపేసుకున్న తర్వాత మనం పోపుని ఇందులో వేసేసుకొని బాగా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఈ దద్దోజనము. ఈ మాదిరిగా వండిన దద్దోజనాన్ని అమ్మవారికి పెట్టి
అమ్మ ఆశీస్సులను అయితే తీసుకోవాలండి. వేదాలు తెలియకపోయినా, మంత్రాలు రాకపోయినా అవసరం లేదండి. ఓ స్వచ్ఛమైన మనసుతో, కపటం లేని మనస్తత్వంతో అమ్మకి ఇలా ప్రసాదం వండి పెడితే చాలు. అమ్మ ఎంతగానో మురిసిపోతూ ఈ నైవేద్యాన్ని చిరునవ్వుతో స్వీకరిస్తూ మనల్ని అయితే ఆశీర్వదిస్తారండి అమ్మవారు. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి.